sankranthi sakinalu చేస్తానా. ఇక పోయిన సంవత్సరం కూడా చేసిన, వీడియోలో పెట్టిన, అందరు సపోర్ట్ చేసిర్రు నాకు. ఈ సంవత్సరం కూడా చేస్తానా. కొలతల కొద్ది చెప్తా, చేయొచ్చిన వాళ్ళు చేసుకొని, చేయలేని వాళ్ళు ఆర్డర్ చేసుకొని అందరికి పంపిస్తా. 5 కిలోల sakinalu చేస్తానా, కొలతల కొద్ది చెప్తానా, చూసి చేసుకోండి. బియ్యం చెరుక్కోవాలి, మెరియలు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, మంచిగా చెరుక్కొని చెరుగుడు అయిపోయినాయి. ఇక కడుక్కోవాలి బియ్యము. బియ్యము మంచిగా కడుక్కోవాలి. కోపని బియ్యం అయితే 5-6 సార్లు కడగాలి. ఇవి పంట బియ్యం కాబట్టి 2 సార్లు కడిగితే అయిపోతుంది. నేను 2 సార్లు కడుక్కుంటాను బియ్యము, పంట బియ్యం కాబట్టి. కోపని బియ్యం అయితే 5-6 సార్లు కడుక్కోవాలి తెల్లగా మంచిగా. కడుగుడు అయిపోయింది. ఒక 4 గంటలు నానబెట్టుకోవాలి, మంచిగా వస్తాయి అప్పాలు. 4 గంటలు బియ్యం నానినాయి, ఇక ఇట్లా మంచిగా నానుతాయి. నీళ్ళు తీసుకోవాలి. నీళ్ళు మంచిగా ఆరినాక, సుక్క లేకుండా ఆరినాక మెత్తగా పట్టించుకోవాలి గిన్నెకి. పిండి ఇట్లా మెత్తగా పట్టించుకోవాలి.
ఇది 5 కిలోల పిండి. ఇది 5 కిలోల పిండి. కిలోకి ఎంత పడుతుందో కొలతల కొద్ది చెప్తా, చేసుకోండి. ఇది ఓమ 5 కిలోల పిండి. కిలోకి ఎంత వేసుకోనో చెప్తా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. కిలోకు 2 చెంచాల ఓమ వేసుకోవాలి. ఇది ఉప్పు కిలోకు 2 చెంచాలు వేసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇవి నువ్వులు కిలోకు పావు కిలో పోసుకోవాలి. ఇవి కడుక్కోవాలి మంచిగా, గాలించుకోవాలి. ఇట్లా ఉసుక ఇట్లా ఉంటే అడుక్కుపోతుంది. ఓమ, ఉప్పు, నువ్వులు మంచిగా కలుపుకోవాలి కలగలిస్తట్టు. ఉప్పు, ఓమ, నువ్వులు మంచిగా కలగలుపుకోవాలి. కలగలుపుకొని తట్టలోకి ఎత్తుకోవాలి. పిండి నాణ్య పిండి కదా, చూసుకుంటా కలుపుకోవాలి నీళ్ళు పోసుకుంటా. తడిపిండి కదా, కొంచెం కొంచెం పోసుకుంటా విసుకోవాలి. పిండి దొరక దొరక అవుతుంది. చూసుకుంటా ఇట్లా కొన్ని కొన్ని పోసుకుంటా కలుపుకోవాలి. ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తాయి sakinalu.
మంచిగా విసికినా ఇప్పుడు అయింది. సంక్రాంతికి మా సైడు పిండితోటే గౌరమ్మని చేసుకుంటాం. గౌరమ్మని చేసి పసుపు కుంకుమ వేసి ముత్తైదులను పసుపు కుంకుమ పెట్టుకొని స్టార్ట్ చేస్తాం sakinalu చేసుడు. మా సైడ్ అయితే ఇట్నే చేసుకుంటాం. మీ సైడ్ ఎట్లా చేస్తారో నాకు కామెంట్స్ చేయండి. 5 కిలోల పిండికి ఒక 2 కిలోల నూనె పోసుకోవాలి. మిగిలితే మనకే అక్కడికి వచ్చి నూనె మంచిగా కాగాలి, కాగినాక వేసుకోవాలి. sakinalu చెద్దర్లో కొంచెం ఆరంగానే ఒకటి తీసుకోవాలి, ఒక మూత మీద పెట్టుకోవాలి. ఇక మెల్లగా ఇరుగుతాయి చూసుకుంటా చెద్దరికి ఇట్లా అనుకుంటా తీసుకోవాలి. రెండు లైన్లు తీసుకోవాలి. నూనె కాలింది, ఇట్లా పిండి వేసుకొని ముత్తాత చూసుకోవాలి కాలిందా లేదా అని. మంచిగా కాలింది, ఇక పైకి వచ్చింది పిండి. ఇక అప్పాలు వేసుకోవాలి. sakinalu నూనెలో పెట్టి తెచ్చుకొని వేసుకోవాలి.
ఎమ్మటే కలపొద్దాన్ని.
వేసినాక బుత్తాసేపటికి ఇట్లా మెసులు చేయాలి. మెసులు ఇస్తే విడివిడిగా అవుతాయి, మంచిగా అవుతాయి. ఒకసారి మర్రేసుకోవాలి, మంచిగా కాలుతాయి. కాలినాయి. ఇట్లా గోధుమ కలర్ కాగానే తీసుకోవాలి. ఇట్లా నూనె మీద తేలంగానే తీసుకోవాలి కాలినట్టు. వాయనక వాయి అన్ని గిట్లనే కాల్చుకోవాలి. ఇట్లా కాలంగానే తీసుకోవాలి, గోధుమ కలర్ కాలంగానే తీసుకోవాలి.
వచ్చింది అడిగి అన్నీ అయిపోయినాయి, ఇక ముక్కుడు దించుకోవాలి. sakinalu అన్నీ చేసుడు అయినాయి. మీరు కూడా ఇట్నే చేసుకోండి. మా sakinalu నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి. కమ్మగా ఉంటాయి మా తెలంగాణ sakinalu. ఇట్లా కాలుతాయి మంచిగా పొడి పొడిగా, కమ్మగా ఉంటాయి sakinalu. నేను చెప్పిన కొలతలతో చేసుకోండి, కమ్మగా ఉంటాయి.